రాయలసీమలో ఆయన పేరు ఒక సంచలనం. పెత్తందారీ వ్యవస్థపై అలుపెరగని పోరాటం ఆ కుటుంబం సొంతం. చివరి శ్వాస వరకు ప్రజల సమస్యపై నిత్య పోరాటం చేసిన నాయకుడు. అరాచక శక్తులను సింహ స్వప్నంలా తిరగబడిన నేత. అందుకే ఎంతమంది అభిమానులు ఉన్నారో అలాగే శత్రువులు కూడా మొదలయ్యారు. ఆ శత్రువులు పకడ్బందీగా పన్నిన పద్మవ్యూహంలో క్షణం పాటు పొరపాటుతో వేసిన ఆయన అడుగే నెత్తుటి మడుగులో ముంచింది. ఆయనపై ప్రత్యర్థులు బుల్లెట్ల వర్షం కురిపించి స్వర్గస్థుడయ్యేలా చేసింది. ఆయన paritala ravi. తండ్రి శ్రీరాములు, సోదరుడు హరిబాబు సాగించిన భూస్వామ్య వ్యతిరేక పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లిన ప్రజానాయకుడు paritala ravi. అనంతపురం జిల్లాలోని ముఠా కక్షల నిర్మూలనే జీవిత ధ్యేయంగా ప్రతి క్షణము తపించారు paritala ravi. ఏపీలో తొలి మండల వ్యవస్థకు జరిగిన ఎన్నికల్లో paritala ravi మద్దతుతో రామగిరి మండల అధ్యక్ష పదవికి రంగంలోకి దిగిన దళితుడు ఓబన్న అత్యధిక మెజారిటీతో విజయం సాధించడంతో రవి రాజకీయ రంగంలో తొలిసారిగా తన ఉనికిని చాటుకున్నారు paritala ravi. భారీ పోలీస్ బందోబస్తుతో ఎన్నికల ప్రచారానికి వచ్చిన చెన్నారెడ్డిని రామగిరి మండలంలో కాలు పెట్టనివ్వకుండా paritala ravi ఆత్మాహుతి దళంతో అడ్డుకున్నారు. రవి చేసిన ఈ చర్యతో బడుగు బలహీన వర్గాలకు కొండంత బలాన్నిచ్చింది. 1991 నుంచి ప్రత్యర్థులు పెనుగొండ, ధర్మవరం ప్రాంతాలపై విశృంఖల స్వైర విహారంతో విరుచుకుపడ్డారు. హత్యలు, అపహరణాలు, మానభంగాలు నిత్యకృత్యమయ్యాయి. అలాంటి అరాచక శక్తులతో ఎదురొడ్డి పోరాడిన paritala ravi స్థానికుల్లో హీరో అయ్యారు. తనపై, తన అనుచరులపై నక్సలైట్ల ముద్ర వేసి హతమార్చాలనే ప్రయత్నం జరుగుతుందని తెలుసుకున్న రవి 1992లో జిల్లా ఎస్పీ కేవీ రెడ్డి సమక్షంలో పోలీసుల ఎదుట లొంగిపోయారు. 1993 జూన్ 7న paritala ravi తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీలో చేరిన రవికి అనంతపురం జిల్లాతో పాటు మొత్తం రాయలసీమ టీడీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు paritala రవికి బ్రహ్మరథం పట్టారు. మద్దెల చెరువు టీవీ బాంబు కేసులో జైలులో ఉన్న రవి జైలు నుంచే టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసి అన్ని అవాంతరాలు అధిగమించి అత్యధిక మెజారిటీతో విజయం సాధించారు. paritala ravi తొలిసారిగా అసెంబ్లీకి ఎన్నికైన అప్పటి సీఎం ఎన్టీ రామారావు కేబినెట్లో కార్మిక శాఖ మంత్రి పదవి వరించింది. ఇక ఆ తర్వాత అనంతపురం జిల్లా చరిత్రే paritala ravi అడుగుజాడల్లో నడిచిందంటే అతిశయోక్తి కాదు. paritala ravi తన బలంతో శత్రు సంహారం చేస్తాడని ప్రత్యర్థులు భయపడ్డారు. వారి భయాలు, అంచనాలను చిత్తు చేశారు paritala ravi. అనేక గ్రామాల్లోని వివిధ ఫ్యాక్షన్ గ్రూపుల మధ్య సయోధ్య కుదిర్చారు. ఫ్యాక్షన్ బాధిత కుటుంబాలకు పునరావాసం కల్పించారు. జిల్లాను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు కృషి చేశారు. ఆ తర్వాత టీడీపీ పగ్గాలను సీఎం పదవిని ఆయన అల్లుడు చంద్రబాబు నాయుడు చేపట్టారు. 8 ఏళ్ల కేబినెట్ మంత్రిగా పనిచేసిన paritala ravi ఎన్టీఆర్ మరణానంతరం శాసనసభ్యత్వానికి రాజీనామా చేశారు. తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో మరోసారి విజయం సాధించి చంద్రబాబు నేతృత్వంలో టీడీపీలో చేరారు. 1997లో తన తండ్రి జీవిత కథ ఆధారంగా తాను నిర్మిస్తున్న శ్రీరాములయ్య సినిమా ముహూర్తం నవంబర్ 19న కారు బాంబు పేలుడులో తీవ్రంగా గాయపడిన ప్రాణాలతో బయటపడ్డారు. నసలకోట వద్ద శిథిలావస్థలో ఉన్న రాయల కాలం నాటి దేవాలయాన్ని 2003లో ఎంతో శ్రమతో పునరుద్ధరించారు. అదే ఆలయం ప్రాంగణంలో 2.5 లక్షల మంది ప్రజల సమక్షంలో paritala ravi 550 జంటలకు సామూహిక వివాహాలు చేయించారు. 2004 ఫిబ్రవరిలో మరో 1116 జంటలకు పెళ్లిళ్లు జరిపించారు. 2004లో టీడీపీ పరాజయం పాలైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అనంతపురం జిల్లాలో paritala ravi అనుచరుల ఏరివేత ప్రారంభమైంది. రవిపై ఉన్న పాత కేసులు తిరగదోడింది. తన ప్రాణానికి ముప్పు ఉందని సరైన రక్షణ కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు paritala ravi. దీంతో రవికి అప్పటి వరకు రక్షణగా ఉండే గన్మెన్ సంఖ్యను 2కు తగ్గించింది కాంగ్రెస్ సర్కార్. రవి ఇళ్లలో సోదాలు జరిగాయి. తెలుగుదేశం అనుచరులు, మద్దతుదారుల మీద దాడులు, హత్యల పరంపర కొనసాగింది. ఇక తన ప్రాణాలకు వాటిల్లే పరిస్థితి వచ్చిందని తెలుసుకున్న రవి మానసికంగా అన్నిటికీ సిద్ధమయ్యారు. తన ఒక్కడి ప్రాణాలను రక్షించుకోవడం కోసం తనను నమ్ముకున్న ప్రజలను వదిలిపెట్టి వెళ్లే ప్రసక్తి లేదని నిర్ణయించుకున్నారు. 2005 జనవరి 24న అనంతపురం టీడీపీ ఆఫీస్లో అనేక మంది అతిరథ మహారథులు, పార్టీ శ్రేణులు, నాయకులు, సాయుధులైన అంగరక్షకులు ఉండగానే paritala రవిపై ప్రత్యర్థులు గుల్లవర్షం కురిపించారు. ప్రజల నాయకుడిని నెత్తుటి మడుగులో నింపేశారు.